SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
పోలియో రహిత సంగారెడ్డి వైపు అడుగులు. జిల్లా యంత్రాంగం, ప్రజాప్రతినిధులు, వైద్య సిబ్బంది ఐక్య దృక్పథంతో ముందుకు అడుగులు వేస్తున్నారు. సంగారెడ్డి జిల్లా ఆరోగ్య పరిరక్షణలో మరో కీలకమైన మైలురాయిని అందుకుంది. పోలియో రహిత సంగారెడ్డి లక్ష్యాన్ని సాధించాలన్న సంకల్పంతో జిల్లా యంత్రాంగం, వైద్య సిబ్బంది, ప్రజాప్రతినిధులు, వాలంటీర్లు అంతా ఒక్కటై ప్రజామిషన్గా ఈ కార్యక్రమాన్ని మలిచారు. జిల్లా కేంద్రంలోని మాతా శిశు సంరక్షణ కేంద్రంలో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య చేతుల మీదుగా పల్స్ పోలియో చుక్కలు కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. కార్యక్రమంలో టీజీఐసీ చైర్పర్సన్ నిర్మలా, జిల్లా వైద్యాధికారిణి doctor Naga Nirmala, GGH superintendent doctor Muralikrishna, doctor Shashank, వైద్య సిబ్బంది, ఆరోగ్య కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రతి ఇంటికి చేరాలి పోలియో చుక్కలు అంటూ కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ, గత 3 దశాబ్దాలుగా పోలియో వ్యాధి నిర్మూలనకు దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. పల్స్ పోలియో చుక్కలతో పోలియో కేసులు 99% తగ్గాయి. ఇప్పుడు పూర్తి నిర్మూలన దశగా ముందడుగు వేయాలి అని అన్నారు. ఆమె వెల్లడించిన వివరాల ప్రకారం జిల్లాలోని ప్రతి పట్టణం, ప్రతి గ్రామంలో ప్రత్యేక పల్స్ పోలియో కేంద్రాలను ఏర్పాటు చేశారు. వేలాది మంది ఆరోగ్య సిబ్బంది, వాలంటీర్లు, ఆశా వర్కర్లు తమ మండలాలు, కాలనీలు, పల్లెల్లో తిరుగుతూ 5 సంవత్సరాలలోపు పిల్లలందరికీ పోలియో చుక్కలు వేయించేందుకు పునరంకిత భావంతో పనిచేస్తున్నారు. ఒక్క చుక్కతోనే జీవితాంతం రక్షణ వైద్యులు హెచ్చరిస్తున్నారు. జిల్లా వైద్యాధికారిణి డాక్టర్ నాగనిర్మల మాట్లాడుతూ, పోలియో ఒక్కసారి వస్తే శరీరంలో శాశ్వత వైకల్యాలు మిగులుతాయి. కానీ ఒక్క చుక్కతోనే జీవితాంతం భద్రత సాధ్యమవుతుంది అన్నారు. వైద్యులు ఈ చుక్కలు ఉచితంగా ప్రభుత్వమే అందిస్తోంది. తల్లిదండ్రులు ఎవరూ నిర్లక్ష్యం చేయకూడదు. తమ బిడ్డ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఈరోజే పోలియో చుక్కలు వేయించాలి అని విజ్ఞప్తి చేశారు. సంగారెడ్డి ఆరోగ్య సేవల్లో ముందంజలో ఉన్నారు. టీజీఐసీ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీజీఐసీ చైర్పర్సన్ నిర్మలా సంగారెడ్డి వైద్య సేవల రంగంలో గత కొన్నేళ్లుగా ఎంతో అభివృద్ధి సాధించింది. ముఖ్యంగా మెడికల్ కాలేజీ స్థాపనతో జిల్లాలో ఆరోగ్య సదుపాయాలు మెరుగుపడ్డాయి. ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న వ్యాక్సినేషన్, పోలియో చుక్కల కార్యక్రమాలను ప్రతి తల్లి తండ్రి సద్వినియోగం చేసుకోవాలి. పిల్లల భవిష్యత్తు ఆరోగ్యమే మనకు నిజమైన సంపద అన్నారు.
జిల్లా వ్యాప్తంగా ప్రజాస్పందన చూస్తే జిల్లాలోని అన్ని మండలాల్లో, గ్రామాల్లో పోలియో కేంద్రాలు ఉత్సాహంగా పనిచేస్తున్నాయి. ఆరోగ్య సిబ్బంది ఇంటింటికీ చేరి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. దూరప్రాంత గ్రామాల్లో కూడా వైద్య బృందాలు ప్రత్యేక వాహనాలతో చేరి పిల్లలకు చుక్కలు వేయిస్తున్నారు. చిన్నారులను చేతుల్లో తీసుకుని తల్లిదండ్రులు పోలియో బూతులకు వస్తున్న దృశ్యాలు జిల్లాలో ఎక్కడ చూసినా కనబడుతున్నాయి. ప్రజా భాగస్వామ్యం పెరగడం వల్ల ఈసారి జిల్లా పూర్తి శాతం పోలియో కవరేజ్ సాధిస్తుందని అధికారులు నమ్మకం వ్యక్తం చేస్తున్నారు. పోలియో రహిత తెలంగాణ లక్ష్యం వైపు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం పోలియో నిర్మూలనలో జాతీయ స్థాయిలో అత్యుత్తమ ప్రదర్శన కనబరుస్తోంది. సంగారెడ్డి జిల్లా ఈ దిశలో మరో మెట్టు ఎక్కింది. అధికారుల ముందుచూపు, ప్రజా సహకారం, వైద్య సిబ్బంది కృషితో పోలియో వ్యాధి పూర్తిగా అంతరించిపోవాలన్న ఆశ సాకారమవుతోంది. పోలియో చుక్కలు భవిష్యత్తు భద్రత అనే నినాదంతో ప్రారంభమైన ఈ మిషన్ ద్వారా జిల్లా ప్రజలు ఒక ఆరోగ్యకరమైన తరాన్ని సృష్టించడానికి ముందుకు వస్తున్నారు. పోలియో రహిత సమాజం నిర్మాణం కోసం అధికారులు, వైద్యులు, ప్రజలు కలిసి తీసుకున్న ఈ కృషి రాష్ట్రవ్యాప్తంగా ఆదర్శంగా నిలుస్తోంది.
హాస్పిటల్లో మెటర్నల్ చైల్డ్ హెల్త్ సెంటర్లో పల్స్ పోలియో ప్రోగ్రామ్ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇది 3 రోజుల పాటుగా ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. ఈరోజు 12th నాడు మనము ఇన్ బూత్ ప్రోగ్రామ్ ఆల్మోస్ట్ ఒక 1000 బూత్స్, అంటే స్కూల్స్లో అవ్వచ్చు, మన పిహెచ్సిస్లో అవ్వచ్చు, అన్ని లొకేషన్స్లో మనం టీమ్స్ని ఏర్పాటు చేసి pulse polio vaccination 0 to 5 years పిల్లలకి అందించడం జరుగుతుంది. ఈ రోజు ఎవరైనా మిస్ అయినా కూడా next 2 days house to house program అనేది జరుగుతుంది. సో ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ రోజు పిల్లలందరినీ 0 to 5 years ఉన్న పిల్లలందరినీ మన సెంటర్స్కి తీసుకొచ్చి పల్స్ పోలియో వ్యాక్సినేషన్ వేయించుకోవాలి అనేది కోరుతున్నాము.
ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్కి విచ్చేసిన గౌరవనీయులైన టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారికి, ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరికీ, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ నమస్కారం. పల్స్ పోలియో అనేది మనము గత 30 ఏళ్ళుగా పోలియో కోసం ఇమ్యునైజేషన్ ప్లాన్ చేస్తూ ఉన్నాము. అండ్ సక్సెస్ఫుల్గా 100% కాకపోయినా 99.9% మనము మన సొసైటీ నుంచి ఎరాడికేట్ చేశాము. దీనికి ప్రివెన్షన్ అనేది ఒక్కటే మార్గం కాబట్టి ఇమ్యునైజేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా 0 to 5 ఏళ్ళు పిల్లల వరకు మనం కంపల్సరీ ఇమ్యునైజేషన్ చేసుకోవాలి. సో ప్రభుత్వం సైడ్ నుంచి ఈరోజు మనము బూత్స్లో, అంటే దాదాపు ఒక 1000 లొకేషన్స్లో, ఇవి పిహెచ్సిస్ అవ్వచ్చు, స్కూల్స్ అవ్వచ్చు, మనం అక్కడ టీమ్స్ని ఏర్పాటు చేసి ఈరోజు ప్రతి ఒక్కళ్ళకి ఈ చుక్కలు అనేది అందియాలి అని ఏర్పాటు చేశాము. ఇదే కాకుండా ఈరోజు ఎవరైనా మిస్ అయినా కూడా వచ్చే 2 రోజుల్లో వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా మన ఆశా వర్కర్స్ అందరు కూడా ఎఫర్ట్ పెట్టి అందరినీ కవర్ చేసేలాగా ప్రయత్నం చేస్తున్నారు. మిమ్మల్ని అందరినీ మేము విజ్ఞప్తి చేసేది ఒకటి, ఈరోజు ఎవరైతే వచ్చారో అందరూ డ్రాప్స్ వేయించి తీసుకెళ్ళండి. మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా చెప్పండి దట్ ఈరోజు సాయంకాలం వరకు వాళ్ళ ఊర్లో ఉన్న స్కూల్స్లో కూడా ఇది ఏర్పాటు చేశాము. సో అక్కడ కూడా వాళ్ళు తీసుకోవాలని వాళ్ళకి చెప్పండి. ఎవరైనా మిస్ అయి ఉంటే మా ఆశా వర్కర్స్కి చెప్పి నెక్స్ట్ 2 రోజుల్లో వాళ్ళు కూడా ఇమ్యునైజేషన్ పొందాలి అనేది కోరుతున్నాము. ఇదే కాకుండా మనకి అన్ని పిహెచ్సిస్లో, సబ్ సెంటర్స్లో 0 to 3 years ఉన్న పిల్లలకి కావాల్సిన వ్యాక్సినేషన్స్ ప్రభుత్వం నుంచి మనము ఫ్రీగా అందజేస్తున్నాము. మీకు ఎలా అయితే డెలివరీస్ అప్పుడు prenatal checking plus post natal checkings జరుగుతూ ఉంటాయో, దాంతోపాటు ఇమ్యునైజేషన్కి కూడా మన ఆశా వర్కర్స్, ఏఎన్ఎంస్ మీకు అందుబాటులో ఉంటారు. మీరు టైం టు టైం ఆ క్యాలెండర్ షెడ్యూల్ మిస్ అవ్వకుండా కంపల్సరీ ప్రతి ఇమ్యునైజేషన్ కూడా పిల్లలకి అందియాలి అనేది రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అండ్ ఇది గవర్నమెంట్ నుంచి.
మేడం గారికి, సూపరింటెండెంట్ గారికి, అలాగే స్టాఫ్కి. మనందరూ తెలుసు పోలియో అనేది ఎంత ఘోరమైన ఉండేదో. మరి ఈ పోలియో స్టార్ట్ చేసి 30 సంవత్సరాలు అయింది. మరి ఇప్పుడు పోలియో అనేది రావట్లేదు. మరి మీరందరూ కూడా ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషం. మరి ఈ పోలియో తీసుకోవడం వల్ల మీ అందరికీ కూడా అవగాహన కలిగింది. మీరందరూ కూడా పిల్లలకి ఇప్పిస్తున్నారు. మరి ఈ పోలియో డ్రాప్స్ ఇప్పించిన తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు పిల్లలకు పాలు ఇవ్వకండి, అది మెయిన్ పాలు ఇవ్వకుండా ఉండాలి. మరి ఇంజక్షన్స్ ఎప్పుడు ఏ నెలలో ఇవ్వాలి, ఏ సంవత్సరంలో ఇవ్వాలి కూడా మీకు ఉన్న ప్రభుత్వ ఉద్యోగస్తులు చెప్పడం జరుగుతుంది. అది పాటించండి. ఎందుకంటే ఒక్కొక్క నెలలో ఏ ఇంజక్షను 5 ఏళ్ళకు ఒకటి, 10 ఏళ్ళకు ఒకటి అట్లా ఇంజక్షన్ కూడా ఉంటున్నాయి. ఇప్పుడు మరి మనకు ఈ జాండీస్ రాకుండా కూడా ఇంజక్షన్స్ ఇస్తున్నారు. అవన్నీ జాగ్రత్తగా మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి. అలాంటి కార్యక్రమాలు గవర్నమెంట్ చేస్తుంది. మీ దగ్గర ఒక్క రూపాయి అడగట్లేదు, గవర్నమెంట్ ఫ్రీగా చేస్తుంది. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని మరి మేమందరం కోరుకుంటూ మీరందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఈ కార్యక్రమము మంచి ఓన్లీ ఇదంతా కూడా హాస్పిటల్ ఉన్నవాళ్ళు అంటే మన సంగారెడ్డి మెడికల్ కాలేజ్ తర్వాత ఎంత డెవలప్మెంట్ అవుతుందో మరి చాలా ఆనందం అనిపిస్తుంది. నేను సంగారెడ్డిలో ఉన్న సంగారెడ్డిలో డ్యూటీ చేసిన కానీ ఇంత అంటే పోలియో ఇట్లా ఉండేది కాదు. ఉంటే 20 మంది 30 మంది అది బయట నుంచి పిలిపించి పిలిపించి మరి గ్యాదరింగ్ చేసేవాళ్ళం. కానీ ఈరోజు మన సంగారెడ్డిలో ఇంత మంచి ట్రీట్మెంట్, ఇంత మంచి అవకాశాలు కలుగుతున్నది సంతోషం. ముఖ్యంగా కలెక్టర్ గారు చాలా ఆమె ఆడపిల్లనే అయినా కానీ ప్రతి దానికి స్పందనిస్తూ అందరికి ఎంకరేజ్మెంట్ ఇస్తూ మరి ముందుకెళ్తున్నారు. అది కూడా నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. మనం అందరం కూడా మరి ఇలాంటి కార్యక్రమం పాల్గొనడం అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం.